పార్టీ వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ. నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, బూరుగుపల్లి శేషారావు నాయకత్వం.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ఇన్ఛార్జీలు, అలాగే 45 మంది యూనిట్ ఇన్ఛార్జీలు, అదేవిధంగా 205 మంది బూత్ ఇన్ఛార్జీలు, అలాగే
మన గౌరవ ముఖ్యమంత్రి అలాగే మన కేంద్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాలు, అలాగే మన రాష్ట్ర పార్టీ అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాస్ గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు మనం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులుగా ఉండి ఎవరెవరైతే కింది స్థాయి నుంచి బూత్ కమిటీ కన్వీనర్లుగా, అలాగే బూత్ కమిటీ కో కన్వీనర్లుగా, యూనిట్ కన్వీనర్స్గా, అలాగే యూనిట్ కో కన్వీనర్స్గా, వారితో పాటు మరి క్లస్టర్ కన్వీనర్స్, కో కన్వీనర్స్, అలాగే మండల పార్టీ అధ్యక్షులు, వారితో పాటు ఇన్ఛార్జిగా నేను, అలాగే ఇతర ఇంకా వివిధ స్థాయిలో మండల గ్రామ పార్టీ అధ్యక్ష కార్యదర్శులు, అలాగే పట్టణ అధ్యక్షులు, కార్యదర్శులు అందరూ కూడా ప్రమాణ స్వీకారం చేయాలి అని తెలుగుదేశం పార్టీ ప్రమాణ స్వీకారం తీసుకోవాలి. అలాగే సిద్ధాంతపరంగా పార్టీ నిర్ణయాలకు ఆదేశాలకు కట్టుబడి పనిచేస్తాము అని చెప్పి ఈరోజు ప్రమాణ స్వీకారం తీసుకోబోతా ఉన్నాం. కూడా నిలబడి చెయ్యి ముందుకు పెట్టి మనం ఇది చేస్తే నేను చెప్తా ఉంటాను, దాన్ని మళ్ళీ మీరు ఇది చేస్తూ మనం ప్రమాణ స్వీకారం చేద్దామని చెప్పి మీకు అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను. మీరు కవరేజ్ చేసుకునే వాళ్ళు కూడా కొద్దిగా పైకి.
రాకేష్ గారు.
చేతితో పట్టుకున్నాను కాబట్టి నా ఒక్కడికి కుదరదు, నేను కూడా ఎదరికి పెట్టుకునే చదువుతాను. తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవాభావంతో మనస వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను. నిడదవోలు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులుగా, ప్రతినిధులుగా వివిధ స్థాయిల్లో ఉండి ఈరోజు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు మరి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి అత్యధికంగా విచ్చేసినటువంటి నా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు, పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి మన పరిశీలకులు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి వర్యులైనటువంటి శ్రీ దాసరి సత్యనారాయణ గారికి, అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి మన ఉండ్రాజవరం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సింహాద్రి రామకృష్ణ గారు, అలాగే మన పెరవలి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ అతికాల శ్రీనివాస్ గారు, రామకృష్ణం గారు, అలాగే మన నిడదవోలు రూరల్ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ వెలగన సూర్యారావు గారు, వారితో పాటు వేదిక మీద ఉన్నటువంటి మన ఏఎంసీ చైర్పర్సన్ అయినటువంటి మిత్రుడు జిన్నాబాబు గారు, వారితో పాటు మరి వేదిక మీద ఉన్నటువంటి మన కోరసిక చంద్రమౌళి గారు, అలాగే మన నిడదవోలు పట్టణ పార్టీ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు గారు, వేదిక మీద ఉన్నటువంటి ఇంకా వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి రాష్ట్ర స్థాయి డైరెక్టర్స్, అలాగే పెద్దలు తిరుపతి సత్యనారాయణ గారు, మన ఉండ్రాజవరం మండల కార్యదర్శి సూర్యం, మన గూడే సూర్యం గారు, వారితో పాటు చెప్పిన వారే పెద్దవారు కాదు, కొంతమంది క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ కోకా క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ కింద ఉన్నారు. అట్లాగే మరి ఇంకా చాలామంది, ఇది ఒక కుటుంబం అంటే అందులో చిన్నవాళ్ళు ఉండొచ్చు, పెద్దవాళ్ళు ఉండొచ్చు, ఎవరైనా ఒక్కటే. వారు ఆర్థికంగా చిన్నవాళ్ళైనా, లేకపోతే సామాజికంగా చిన్నవాళ్ళైనా, లేకపోతే ఏ రకంగా చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఒకే ఒక రకమైనటువంటి కుటుంబం ఈ కుటుంబం. ఈ కుటుంబంలో అందరికీ ఒకటే విలువ ప్రాధాన్యత ఉంటుంది అన్నది మరొక్కసారి నా కుటుంబ సభ్యులందరికీ కూడా మనవి చేసుకుంటూ, మీకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈనాడు ముఖ్యంగా విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను.